Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. అందరు బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చేసి పూరీలు. పూరీలు పొంగాలంటే పిండి కలుపుకునేటప్పుడు సాల్ట్ ఒక స్పూను షుగర్ వేసుకోవాలి. కలుపుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో ఒత్తుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకుంటే ఆయిల్ వేడాక ఒకదానితో ఒకటి వెంట వెంటనే వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడయ్యాక పూరి వేసుకొని ఈ విధంగా ఆయిల్లో అటు ఇటు తిప్పుకోవాలండి. ప్రతి పూరి కూడా చక్కగా పొంగుతుంది. ఈ విధంగా పూరీలు అన్నీ కూడా చివరి వరకు కూడా ఇలానే వస్తాయి. ఈ విధంగా పొంగుతాయి, మంచిగా మెత్తగా ఉంటాయి పూరీలు. 2 రోజులైనా కూడా ఈ విధంగా మెత్తగా ఉంటాయి. అదేవిధంగా పూరి కర్రీ తయారు చేసుకునే విధానము, ఆనియన్స్ కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, పోపు గింజలు, ఆనియన్స్ వేసుకొని దగ్గరికి ఉడికేలా వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మరి కొద్దిసేపు ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు గిన్నెలో ఒక 2 స్పూన్లు శనగపిండి తీసుకొని ఈ విధంగా జారుగా కలుపుకోవాలి. వాటర్ వేసుకొని ఈ విధంగా ఆనియన్స్ ఉడికిన తర్వాతకి కలుపుకొని పెట్టుకున్నటువంటి శనగపిండి పక్కకు పెట్టుకొని ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకొని కొద్దిసేపు అయిన తర్వాతకి ఈ పిండి అలా వేసుకోవాలి. ఈ విధంగా దగ్గరికి ఒక 2-3 నిమిషాల్లో ఉడుకుతుందండి. ఇంతే పూరి కర్రీ విధానము చాలా టేస్టీగా బాగుంటుంది. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.